చేయలేదు వాళ్ళు.
ఇప్పుడు ఏం చేస్తారంటే రెండు నెలలు ఇస్తామని చెప్పి నిన్న పెట్టారు అజెండాలో. అది కూడా రెండోది బల్బులు లేవు, ఏ వార్డులో కూడా బల్బులు
ఎక్కడ ఏ వార్డులో లేదండి లైటింగ్.
అప్పుడు మనం ఆ మన టైంలోనే కంపెనీకి ఇచ్చారు కదా ఈఎస్ఎల్కి. వాళ్ళు ఏం చేసేవారంటే బల్బులు కానీ స్పేర్ పార్ట్లు కానీ పోతే వాళ్ళు వేసుకొని బిల్లు పెట్టుకోరు, వాళ్ళ వర్క్ వాళ్ళే చేసుకుంటారు.
చేసుకున్నారు బాగానే ఇది తీసుకుంది ఒక ఫోటో తీసుకు
ఈ హాస్పిటల్ తీసేనా?
ఏది
Meeting hall.
meeting hall
ఈ బోర్ అలా బకెట్ మూసి ఉందండి, దీనికి పంప్ సెట్ కూడా పెట్టలేదు. రెండోది భీమ్ ఒకటి
దక్షిణాగ్ని తూర్పునాగ్ని బిల్డింగ్ దిగిపోయింది.
బి బి మోడల్ మన ఇది
కింద పూర్తి ఇక్కడ
బీనే
ఇదండి. ఏం మళ్ళీ కట్టాడండి, దిగిపోతే ఈ
దిగిపోతుంటే భీమ్ వేసాడు.
సైడ్
మధ్యకాలంలో కట్టింది.
భీమ్ వేసాడు అక్కడ. దిగిపోతుంటే భీమ్ వేసాడు అక్కడ.
సపోర్టింగ్ బీమ్ వేసారు.
సపోర్ట్ భీమ్ వేసాడు.
అదే సైడ్ కాలదండి అది కూడా.
అందరికీ నమస్కారం అండి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నర్సీపట్నం మున్సిపాలిటీ ఎంత భ్రష్టు పట్టిపోయిందో నర్సీపట్నం ప్రజలకు అందరికీ తెలుసు. అందుకే వైసీపీ ప్రభుత్వం మాకు వద్దని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కావాలని చెప్పేసి నర్సీపట్నం మున్సిపాలిటీ భారీ మెజార్టీ ఇచ్చి మా పార్టీని మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. ఈరోజు ఈ మూడున్నర సంవత్సరాల నుంచి ఈ why వైసీపీ బోర్డు ఏర్పడ్డ దగ్గర నుంచి మున్సిపాలిటీలో ఎటువంటి పనులు కూడా అవ్వలేదండి. అభివృద్ధి అన్నది ఆగిపోయింది, స్తంభించిపోయింది. వాళ్ళ లంచాల కోసం మాజీ ఎమ్మెల్యే పెట్ల గణేష్ లబ్ధి కోసం అధికారుల చేత పనులు చేయించారు తప్ప జనాలకు ఉపయోగపడే పని ఏది కూడా నర్సీపట్నం మున్సిపాలిటీలో జరగలేదు. మేము ప్రతి నెల కూడా మా కౌన్సిలర్స్ అందరం కూడా మా పార్టీ తరపున జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ అందరూ కూడా పోరాడాం. పోరాడితే దేనికి కూడా స్పందించేవారు కాదు. ఈరోజు నిన్న కూడా కౌన్సిల్ మీటింగ్లో పెద్ద గొడవ జరిగింది. ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీలో శానిటేషను, లైటింగు మరీ దరిద్రం అయిపోయింది. ఎక్కడా కూడా ఎక్కడ చేసిన చెత్త అక్కడే ఉంటుంది. ఏమని అడిగితే అధికారులు వాహనాలు పనిచేయట్లేదండి, మాకు మెన్ సరిపోవట్లేదండి, అడుగుతుంటే ఇవ్వటం లేదండి, పాలకపక్షం మేము ఏం చేయగలం అని చెప్పేసి చేతులు ఎత్తేసారు. చేతులు ఎత్తేసి నిన్న మొత్తం లిస్టు మున్సిపల్ ఆఫీస్లో కౌన్సిల్ మీటింగ్లో ఏటేటి రిపేర్లు ఉన్నాయి, ఎన్ని వాహనాలు ఉన్నాయి, ఇంకా మనకి ఎన్ని కావాలి, ఇవన్నీ కూడా అడగడం జరిగింది. వాళ్ళ సమస్యలన్నీ కూడా చెప్పడం జరిగింది. అధికారులు ఆ లిస్టు మొత్తం తీసుకొని ప్రిపేర్ చేసి నిన్న కూడా చెప్పాం అయ్యన్నపాత్రుడు గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి. అలాగే ఈరోజు కౌన్సిలర్స్ అందరం కలిపి అయ్యన్నపాత్రుడు గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అయ్యన్నపాత్రుడు గారు సానుకూలంగా స్పందించారు. కంపల్సరిగా మన ఊరికి మనం చేసుకోవాలి, ఇవన్నిటికీ ఎంత అవుతుంది ఏటని చెప్పేసి ఎస్టిమేషన్ వేయమని చెప్పేసి కమిషనర్ గారిని కూడా ఆదేశించడం జరిగింది. తొందరలోనే ఎస్టిమేషన్ ఇస్తానని చెప్పారు. దాని తాలూకా ఎంత అమౌంట్ అయితే పడుతుందో అంతా కూడా చూసుకుందాం. మున్సిపాలిటీని జాగ్రత్తగా కాపాడుకోవాలి, మన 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 పరిస్థితులు పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉండాలి, అది అందరికీ కూడా ఆరోగ్యవంతం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. తర్వాత హాస్పిటల్ గురించి కూడా కంప్లైంట్ నిన్న మేము వెళ్ళి చూసాం. చేస్తే మొత్తం హాస్పిటల్ అంతా శుభ్రం పాడైపోయింది. మా పిహెచ్ హాస్పిటల్ ఇక్కడ ఏడు వార్డులది హాస్పిటల్ శుభ్రం పాడైపోతే అది కూడా దాన్ని దాన్ని కూడా అయ్యన్న పాత్రుడు గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన కూడా మొత్తం చూశారు, చూసి పైకి రాశారు. విజిలెన్స్కి తర్వాత క్వాలిటీ కంట్రోల్కి కూడా ఫిర్యాదు చేస్తానని చెప్పారు. ఆయనే ఫిర్యాదు చేస్తానని చెప్పారు, చెప్పడం జరిగింది. కంపల్సరీగా తప్పు చేసిన ప్రతి ఒక్కరి మీద కూడా చర్యలు తీసుకుంటానని చెప్పడం జరిగింది. కంపల్సరీగా మున్సిపాలిటీ బాగుపడుతుందన్న నమ్మకం మాకుంది. మా ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఎంత వైభవంగా మున్సిపాలిటీని చక్కగా చూశారో అదే పరిస్థితి మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చే పరిస్థితి అయితే కనపడుతుంది. అందరికీ నమస్కారం.